కిం శైలమందిరా విలంఘ్య గుణత్రయాద్రిం కిం వార్ధితల్ప భవసాగరతారణేన కిం పద్మపీఠ షడతీత్య చ పద్మచక్రం సాక్షాత్వయీహ కలితే గురురూపమేత్య.
ఓ శైలవాస, త్రిగుణములను శైలములను లంఘించి ఫలమేమి? ఓ సాగరశయన, సంసార సాగరమును దాటి ప్రయోజనమేమి? ఓ పద్మపీఠ, ఆరు చక్ర పద్మములను దాటినను ఉపయోగమేమి? త్రిగుణ రూపముతో ఈ సంసారములోనే భక్తుల బంధములతో కూడిన గురు రూపముతో నీవు ఇచ్చటనే లభించుచున్నావు కదా.
జ్ఞానం వేహ విభూతిర్వా యత్కించిద్దర్శితం మయా సర్వం దత్తగురోరేవ చాపల్యం తు మమ ధ్రువం.
ఇచ్చట నా చేత ఏమాత్రము జ్ఞానమైనను మహిమయైనను ప్రదర్శించబడినచో అది అంతయును దత్తగురువుదే. అట్లు కాక ఏదైనా చాపల్యము కనపడినచో అది మాత్రము నిస్సంశయముగా నాదే.
శుష్కపత్ర ధ్వనిర్దోషో వ్యజనస్యైవ మర్మరః గుణస్తు ధారకస్యైవ చలనం పవనప్రదం.
తాటాకుల విసినకర్రతో విసురుచుండగా ఎండిన ఆకుల ధ్వని విసినకర్ర యొక్క దోషమే. ఆ విసినకర్ర యొక్క గాలినిచ్చు చలనము అను గుణము విసరువాని యొక్క శక్తి యొక్క గుణమే. ఇదే విధముగా గుణము భగవంతునిది, దోషము జీవునిది అని భావము.
శంఖచక్రడమరుత్రిశూలక స్రక్కమండులుధరం కరాంబుజైః బ్రహ్మ విష్ణు శివవక్త్రవారిజైః
దత్తదైవత ముపాస్మహే వయం. శంఖ చక్ర డమరుక త్రిశూల మాలా కమండలములను పాణి పద్మములతో ధరించినవాడును, బ్రహ్మ విష్ణు శివముఖ పద్మములు కలవాడును అగు దత్తదైవమును మేము ఉపాసించుచున్నాము.